ఓం నమఃశివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెల ఆరవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున ఇద్దరు వ్యక్తులు అంటే ఎటువంటి వారు అయితే మీ యొక్క జీవితంలోకి రాకూడదు అనేటువంటి వారు ఉన్నారో అటువంటి వారు అయితే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. అయితే దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అవి మీకు సంబంధించినటువంటి ప్రతికూలత అంశాల లేదంటే అనుకూలత అంశాల, దీని అటువంటి వలన ఎటువంటి విపత్తులు అనేవి మీకు జరగబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు బాలాజీ రాజు గారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఒక చక్కని పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ గురువుగారు అయితే మనకు తెలియపరుస్తారండి. అది కూడా మనం ఎక్కడ ఉన్నా కానీ ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా గురువు గారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. మీ యొక్క ముఖ కవళికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారితంగానే గురువుగారు మనకు జ్యోతిష్యం అయితే తెలియపరుస్తారు. అది మీకు ఎటువంటి సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధన నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ గురువుగారు అయితే అతి చేరువలోనే మీకు అయితే ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే తెలియపరుస్తారు. ఒక్కసారి సంప్రదించి చూడండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా వీరిలో మంచి గుణాలు అయితే చాలా ఉన్నాయి అని చెప్పాలండి. చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలను అసలు మాట్లాడరు, ఏది ఏమైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరి యొక్క జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఎప్పుడూ కూడా ఆ యొక్క శని యొక్క అనుగ్రహాలు అయితే అధికంగా ఉన్నాయి ఉంటాయని చెప్పాలండి. ఏ పని చేసినా మంచి లాభాలను అయితే గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయి. జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగనున్నాయండి. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా దూరమైపోతాయి.
డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బుకి సంపాదన అధికమవుతుంది. అప్పుల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలను కూడా మీరు అతి చేరువలోనే వినబోతున్నారండి. అదేవిధంగా మనం గమనించినట్లయితే వీరికి తెలివితేటలు, ధైర్యము అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి మాటల్లో ఒక గొప్పతనము అనేది ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరు. కానీ కొంతమంది అయితే వీరినే నమ్మి మోసపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది అనే చెప్పాలండి. కానీ ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టము అనేది వీరికి కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా వీరి నుండి దూరం అయిపోబోతున్నాయి. ఏ పని చేసినా మీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలగనున్నాయి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా దూరం అయిపోతుంది. ఇక మీ యొక్క ఆదాయము అనేది అధికంగా పెరుగుతుంది. ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదండి. ఇక మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే ఖచ్చితంగా లభిస్తూ ఉంటుంది. రేపటి రోజున మీకు కాలము అనేది కలిసి రాబోతుంది. చేసేటువంటి ప్రతి పనిలో విజయం అనేది సాధించుకుంటారు. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు అయితే మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది మారిపోబోతుంది. విద్యార్థుల విషయానికి వస్తే మంచి విద్య అనేది లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే ఇప్పటి వరకు పడినటువంటి ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మంచి లాభాలను గడించుకోగలుగుతారు. ఇక ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా అధికంగా ఉందండి. జీతాలు పెరుగుతాయి. ఇక దేనికోసం అయితే మీరు ఎదురు చూసేటువంటి వారు ఉన్నారో అది అంతా కూడా త్వరలోనే మీకు అనుకూలంగా మారి మీరు నెరవేరబోయేటువంటి కళ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక అదేవిధంగా ఎంతో కోపం ఉంటుందో అంతకన్నా అధికంగా ప్రేమ అనేది ఉంటుందనే చెప్పాలండి. వీరికి ఎవరు ఏమైనా కానీ అంటే అప్పుడే సీరియస్ అవుతారు, కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. వీరికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుందని చెప్పాలండి. ప్రతి ఒక్కరికి సహాయాన్ని అందిస్తూ ఉంటారు. వీరిని నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. వీరు ఎక్కువగా ఎంజాయ్ని చేస్తానికే ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఏ పరిస్థితులు అనుకూలంగా ఉండవు. ఇప్పటి వరకు వీరి యొక్క కుటుంబం యొక్క భర్య ఆ బాధ్యతలు అనేవి అధికంగా ఉన్నాయండి వీరికి. దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు. ఇక అదేవిధంగా రేపటి రోజున ఆ యొక్క స్త్రీ వల్ల బాగా కలిసి రాబోతుందండి. ఆ యొక్క స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. రేపటి రోజున ఆమె యొక్క అనుగ్రహం అనేది మీ పైన అధికంగా ఉండబోతుందండి. దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారమే కాబోతుంది. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళిపోయింది. కాబట్టి రేపటి రోజున శుక్రవారం కాబట్టి పసుపు నీళ్లతో ఇల్లంతా కూడా తుడిచి లక్ష్మీదేవిని పూజ అనేది చేసుకోండి. అలాగే పూలతో రెండు పిండి అంటే అలాగే మంచి మంచి పూలతో రెండు పిండి దీపాలను వెలిగించి మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే మీరు స్మరించుకోండి. దానివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది.
ఇక మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదండి. మీ యొక్క కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతున్నాయండి. మంచి శుభవార్తలు అయితే మీరు ఉన్నారు. ఇక ఎప్పుడు చూడనటువంటి డబ్బును అయితే చూస్తారు. మీ ఇంట్లో ధనవర్షము అనేది కురవనుంది. విపరీతమైనటువంటి డబ్బు అనేది కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుందండి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఒక్కసారి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడితే చాలండి, మీ యొక్క జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోబోతుంది. ఇక కొన్ని జమ్మి ఆకులను బీరువాలో పెట్టుకోండి. దానివల్ల అఖండ ధనలాభం అనేది కలుగుతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. రేపటి రోజున ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో బయటపడేటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. ఇక వీరికి మాటలు నమ్మి ఏ పని అంటే బయట వారి యొక్క మాటలు నమ్మి ఎటువంటి పనులు అనేవి చేయబాకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఏది చెయ్యాలి అనిపిస్తే అదే చేయండి. దానివల్ల మంచి లాభాలను అయితే కట్టించుకోగలుగుతారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే వీరికి టెన్షన్ అదే అధికంగా ఉంటూ ఉంటుందండి. ఈ యొక్క రాశి వారికి ప్రతి దానికి కూడా ఓవర్గా టెన్షన్ పడిపోతూ ఉంటారు. వీరికి ఇష్టమైనటువంటి వారు ఏదైనా చేస్తే అంటే ఏదైనా అంటే చాలు చాలా బాధపడిపోతూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఇక అదేవిధంగా వీరికి మంచి సంతానం అనేది కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి అతి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు అయితే మీకు ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఇక అదేవిధంగా పెళ్లి కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు చాలా అదృష్టవంతులని చెప్పాలి. పెళ్లి పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్య బంధము అనేది బలంగా ఉంటుంది. ఎటువంటి గొడవలు అనేవి జరగవు. సంతోషకరమైనటువంటి జీవితము అనేది ఉంటుంది. ఇక రేపటి రోజున చిన్న చిన్న ప్రయాణాలు చేయడము అనేది జరుగుతుందండి. అందులో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరము అనే చెప్పాలి. ఇక మీకు వీలైతే రేపటి రోజున కాకులకు కొంచెం అన్నం పెట్టండి. ఎందుకంటే రేపటి రోజున శని ఆ యొక్క అనుగ్రహం అనేది మీకు కలిగి మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి దోషాలు, ఇబ్బందులు అన్నీ కూడా ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహంతో మీకు పూర్తిగా తొలగిపోతాయి. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది వస్తుంది. మీ జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికీ మీ పైన కొంతమంది కుళ్ళు ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ అంటే అనేటువంటి అక్షరాల పేరున్నటువంటి వారితో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలను అయితే కట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజులు పసుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి మీకు రావు. ఇక మీకు కలిసి వచ్చేటువంటి రంగుల విషయానికి వస్తే ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, నీలం, వైట్, గులాబీ. ఇక మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యల విషయానికి వస్తే ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి.